మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండోయ్. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఇవాళ తెలిసిన వాళ్ళు జున్ను పాలు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. జున్ను అయితే ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. చూసారు కదా, జున్ను చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. జున్ను కూడా చాలా హెల్తీ కాబట్టి మనము ఎప్పుడైనా కావాలంటే చేసుకొని తినేసుకోవచ్చు. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. జున్ను అనేది చాలా హెల్తీ ఫ్రెండ్స్. మరీ ఎక్కువ తినకండి, లిమిట్గా తినండి. ఎక్కువ తింటే వాతం కూడా చేస్తుంది, అందుకోసం అనేది లిమిట్గా అయితే తినండి. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. అయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని జున్ను పాలు అనేవి మొత్తం ఇందులోకి మొత్తం వేసేసేసుకోవాలి. వీటితో పాటు ఇవైతే ఒక లీటర్ ఉన్నాయి కాబట్టి వాటితో పాటు ఇంకొక అర లీటరు నార్మల్ పాలు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ బాటిల్లో ఉన్నాయి కదా, డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నది, అందుకోసం అని అవి రావట్లేదు అనేసి ఇలాగ ప్రెస్ చేస్తూ ఉన్నాను. చూశారు కదా, ఇవి ఒక లీటర్ పాలకి మనము అర లీటర్ నార్మల్ పాలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నార్మల్ పాలు అర లీటర్ వేసేసుకొని మొత్తం ఇలాగ ఒకసారి కలిపేసేసుకోవాలి. వీటికి ఒక అర కిలో బెల్లం కూడా పడుతుంది. ఇవి కూడా బాగా సన్నగా తురుముకొని ఇందులోకి వేసేసేసుకోవాలి. బాగా ఉండలు లేకుండా బాగా కలిపేసేసుకోవాలి. బాగా కలిపేసేసుకొని వీటిని బాగా కలుపుకున్న తర్వాత ఒక ఇప్పుడు వడగట్టేసుకోవాలి. చూడండి, బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు వడగట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఉన్నటువంటి చెత్త ఇదంతా వచ్చేస్తుంది కాబట్టి మనము ఇలాగ వడగట్టేసేసుకోవాలి. ఇప్పుడు వడగట్టేసుకున్న దాంట్లోకి మనం ముందుగా యాలకులు అలాగే మిరియాలు దంచి పక్కన పెట్టేసుకున్నాము. అవి కూడా ఇందులోకి వేసేసేసుకొని బాగా గెరిటతోటి ఒక్కసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనము తీయగా ఉందా లేదా అనేది చూసుకొని మీకు కావాలంటే ఈ టైంలో షుగర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వెడల్పుగా ఉన్న దాంట్లో ఇలాగ పెట్టేసేసుకోవాలి. చూస్తుండండి, పొగలు కక్కుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు చూడండి, జున్ను అనేది ఎలా వచ్చి ఉంటుందో మనకి. ఇప్పుడు జున్ను కొద్దిసేపు తర్వాత జున్ను ఎలా ఉన్నదా అని ఒకసారి ఇలాగా మనము చాకు తోటి ఇలాగ పెట్టినామంటే ఇలాగ చూడండి, చాకు అతుక్కోకుండా వచ్చింది కాబట్టి జున్ను అనేది రెడీ అయిపోయింది. ఇలాగ ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe and like and friends. అలాగే మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసి మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అన్ని హెల్తీ రెసిపీసే ఉంటాయి ఫ్రెండ్స్ మన ఛానల్లో అయితే, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.